Hi all, one more mini vlog. So ఇంట్లో వెజిటేబుల్స్ అయిపోయాయని మార్కెట్ కని బయటికి వెళ్తే అక్కడ ఒక చిన్న హ్యాండ్లూమ్ ఎగ్జిబిషన్ పడింది. సో మా దగ్గర ఎవ్రీ ఇయర్ టూ టైమ్స్ పడుతుంది, కానీ ఎవ్రీ ఇయర్ అన్ని డిఫరెంట్ చేంజ్ అవుతూ ఉంటాయి కదా. సో సరే ఈ ఇయర్ ఏమొచ్చాయో అని వెళ్ళి చూసాము. ఇక్కడ ఈసారి మాత్రం చిన్నపిల్లల బట్టలు మాత్రం చాలా క్వాలిటీ మంచిగా అనిపించాయి. సో మా చిన్నోడికైతే సైజ్ చాలా సరిపోలేదు, ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ బాబు పిల్లలకి చాలా బాగున్నాయి. సో మేము ఏం తీసుకోలేదు మా బాబుకి. ఇంకా అక్కడి నుంచి ఇంకా అమ్మాయిలే చూస్తే ఇంకా చాలా బాగున్నాయి. రే ప్రైస్ రేంజ్ కూడా నార్మల్గా ఉంది. ఇంకా నేను ఇంకా ఇక్కడ వస్తే ఆగిపోతాను, నాకు బీడ్స్ చైన్స్ అంటే చాలా ఇష్టం. సో చూసారు కదా, జస్ట్ రేంజ్ కూడా టూ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అలాగే ఉంది. కానీ నేనేం తీసుకోలేదు. అక్కడ నుంచి మళ్ళీ ఇయర్ రింగ్స్ అని గాజులు చూడ్డానికి వెళ్ళాను. ఇక్కడ ఒక పేరు గాజులు తీసుకున్నాను, చాలా బాగున్నాయి. ఇలాంటి గాజులు వేసి చాలా రోజులు అయ్యింది. ఇవి క్రీమ్ కలర్లో తీసుకున్నాను. So thank.